కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై హైకోర్టును ఆశ్రయించారు మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు. ఘోష్ కమిషన్ నివేదికను సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు దాఖలు చేశారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ వేసిందని అందులో పేర్కొన్నారు. కమిషన్ నివేదికను నిలిపివేయాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. హైకోర్టులో రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది.
Be their plan. కూటమి ప్లాన్ ఏంటంటే, అంటే వైఎస్ ప్రతి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డించి వాళ్ళ ప్రభుత్వంలో జరగాల్సిన పనులన్నీ కూడా
రైట్గా కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై హైకోర్టును ఆశ్రయించారు మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు.
మీది మాది కాదు.
సైదులు.
ఈరోజు పెరోల మీద వచ్చినటువంటి
అనిల్, కొద్దిసేపటి క్రితమే కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్టును పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతుంది. దానిలో భాగంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్టు అది పూర్తిగా అది కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్లా ఉంది, అది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లా లేదు. కాబట్టి సవాల్ చేస్తూ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను సవాల్ చేస్తూ హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్ దాఖలు చేశారు మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు. అయితే ఈ పిటిషన్లు వేరువేరు పిటిషన్లు రేపు హైకోర్టులో హియరింగ్ కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. హైకోర్టు మరి ఏం చెప్తుంది అనేది కూడా మనం ఏం చూడాలి. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతూ వస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మాజీ మంత్రి హరీష్ రావు KCRతో అనేక సార్లు ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో వరుసగా భేటీ అవుతున్నారు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది ప్రభుత్వం దగ్గర కొంత లీక్ చేయడం, బయట మీడియాకి కొంత లీక్ చేయడం, దాని తర్వాత పూర్తి నివేదిక 600 పేజీలకు పైగా ఆ నివేదిక ఉన్నదని చెప్తూనే ఓన్లీ 60 పేజీలు మాత్రమే కొంత బీఆర్ఎస్ పార్టీని తప్పుపడుతూ, అదేవిధంగా KCRని బదనం చేసేందుకు అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావును బదనం చేస్తూ కంప్లీట్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ని అది పూర్తిగా విఫల ప్రాజెక్ట్ అన్నట్టుగా మాత్రమే కొంత ఆ పేర మాత్రమే 60 పేజీల నివేదికను బయటికి లీక్ చేశారు. కాబట్టి సో మిగిలినది అంతా కూడా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్లో ఏ అంశాలు పొందుపరిచారు ఏంటనేది కూడా చెప్పకపోవడం వల్ల అది పూర్తిగా ఆ రిపోర్ట్ను బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతుంది. అది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్లో ఉందని చెప్పేసి కూడా చెప్తుంది. కాబట్టి పీసీ ఘోష్ ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా అది ఒక కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో లాగానే ఉందని చెప్పేసి కూడా మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగానే ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ని సవాల్ చేస్తూ కొద్దిసేపటి క్రితమే హైకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు. రేపు ఆ హైకోర్టులో ఈ రెండు పిటిషన్ల పైన విచారణ జరగనుంది. అయితే ఈ విచారణ సందర్భంగా మరి హైకోర్టు ఏం చెప్తుందనేది కూడా మనం వేచి చూడాలి.
రైట్ సైదులు.
కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్పై హైకోర్టును ఆశ్రయించారు మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు. ఘోష్ కమిషన్ నివేదికను సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు దాఖలు చేశారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ వేసిందని అందులో పేర్కొన్నారు. కమిషన్ నివేదికను నిలిపివేయాలని హైకోర్టుకు విజ్ఞప్తి చేశారు. హైకోర్టులో రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది.